తాను కష్టార్జితంలో నలుగురికి అండగా ఉండాలనే లక్ష్యంగా పెట్టుకుని విద్యార్థులకు గ్రామ సమస్యల్లో తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాడు గ్రామీణ వైద్యుడు పురుషోత్తం. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం తున్కి కల్సా గ్రామంలో ప్రజలకు వైద్యుడిగా డాక్టర్ పురుషోత్తం సేవలు అందిస్తున్నారు. అయితే గ్రామంలో విద్యార్థులు పాఠశాలకు వెళ్లేందుకు సైకిల్ లేక ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని సైకిల్ అందజేసి అండగా నిలిచారు డాక్టర్ పురుషోత్తం. అయితే మధ్యాహ్న భోజన సమయంలో విద్యార్థులు నీటి కొరత సమస్యను గుర్తించి తెలుసుకుని నేడు విద్యార్థుల దాహార్తిని తీర్చేందుకు గాను స్థానిక ప్రభుత్వ పాఠశాలలో మినరల్ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేయించి స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులతో కలిసి ప్రారంభించారు వైద్యులు పురుషోత్తం. నలుగురికి కష్టాల్లో తాను పాలు పంచుకోవటం సంతోషాన్ని ఇస్తుందని ఆయన తెలిపారు. గ్రామంలోని సమస్యలను గురించి తెలుసుకుని ఇలా డాక్టర్ అండగా నిలవడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు తున్కి కల్సా గ్రామస్తులు, విద్యార్థులు.
నా పేరు డాక్టర్ పురుషోత్తం, ఆర్ఎంపీ. నేను గత 40 సంవత్సరాల నుండి స్కూల్, జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ పిల్లలకు మరి medals first prize, second prize ఇవ్వడము, తర్వాత వాళ్లకు హెమోగ్లోబిన్ టెస్టులు చేసి హెమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకు హెమోగ్లోబిన్ మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళకు నార్మల్ చేయడము, వాళ్ళ గ్రూపింగ్ చేయడము, దూరం నుంచి వచ్చే పిల్లలకి బైసికల్స్ ఒక 3 నెలల క్రితమే 25 బైసికల్ ఇచ్చాను. వారం రోజుల క్రితము నాకు సంవత్సరం నుంచి మేడం గారు మాకు వాటర్ ప్రాబ్లం ఉన్నదని అడిగారు, మంచినీళ్ళ ప్రాబ్లం ఉందని పిల్లలకు. దాన్ని నేను ఆర్ఓ ప్లాంట్ స్కూల్ పిల్లల కోసము ఫిట్ చేయించాను. మరి ఇప్పుడు నెక్స్ట్ కూడా వాళ్ళకి మళ్ళీ కొందరు పిల్లలు ప్రార్థనలో మరి వాళ్ళు చక్కెర వచ్చి పడిపోతున్నారు. దానికోసం మళ్ళీ నేను హెమోగ్లోబిన్ చెకప్ చేయించి వాళ్ళకు నేను హెమోగ్లోబిన్ ఇస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు కూడా చెకప్ చేపిస్తున్నాను. ఇప్పుడు 3 డేస్ కింద కూడా పిల్లలందరికీ వాళ్ళకు గ్రూపింగ్ కావాలన్నారు. 150 మంది గ్రూపింగ్ చేసి ఇచ్చాను. మరియు పిల్లల బాగు కోసము, పిల్లలు మంచినీరు, మంచి గాలి తీసుకోవాలని ఉద్దేశంతో ఈరోజు మంచినీళ్ళు ఇవ్వడం జరిగినది. మంచి స్కూల్కి మరి తునికి విలేజ్కి మన మండల్లో మంచి పేరు తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. నాకు సహకరించే మరి విద్యార్థులకు వీళ్ళందరికీ శుభాకాంక్షలు.